నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నైట్ డ్యూటీలు, అలాగే కువైట్లో రాత్రి వేళల్లో పనిచేసే భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కువైట్లో అర్ధరాత్రులు దొంగలు తిరుగుతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే కానీ రాత్రి వేళల్లో మనం చూసుకుంటే దొంగతనానికి అనువైన సమయమని భావించి కొంతమంది దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైటీలు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, రాత్రి వేళల్లో కువైటీలు ప్రవాసులను టార్గెట్ చేస్తూ ఉంటే కొంతమంది ప్రవాసులు కువైట్ ఇళ్లను టార్గెట్ చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని జహరా ప్రాంతంలో రాత్రిపూట ఒక సంఘటన జరిగిందని చెప్పేసి కువైట్ యువకుల బృందం మనం చూసుకుంటే ఆ ప్రాంతానికి సంబంధించిన కువైట్ యువకుల బృందం విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కేబుళ్లను దొంగిలించడానికి ప్రయత్నిస్తూ ఉన్న ఒక దొంగనైతే పట్టుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు ఒక గ్యాంగుగా రావడం జరిగింది. ఒక దొంగను పట్టుకున్న తర్వాత ఇతరులు అక్కడి నుంచి పారిపోయారని చెప్పేసి వెంటనే ఆ యొక్క దొంగను పట్టుకొని పోలీసులకైతే అప్పచెప్పడం జరిగింది. ప్రస్తుతం కువైట్ యువకుల ధైర్యాన్ని మనం చూసుకుంటే అందరూ మెచ్చుకుంటూ ఉన్నారన్నమాట. అర్ధరాత్రి వేళ మనం చూసుకుంటే కువైట్లో ఉన్న విద్యుత్ కేబుల్, ట్రాన్స్ఫార్మర్ కేబుల్ ఏవైతే ఉన్నాయో వాటిని దొంగిలించడానికి కట్టర్లు అలాగే దానికి సంబంధించిన సామగ్రిని అంతా తీసుకొని వాళ్ళైతే వీధుల్లో తిరుగుతూ ఉన్నారన్నమాట. అర్ధరాత్రి వేళ వీధుల్లో ఎందుకు తిరుగుతూ ఉన్నారని చెప్పి ప్రశ్నించినందుకు వాళ్ళైతే పారిపోయేందుకు ప్రయత్నం చేయగా కువైటీ యువకుల బృందం బయటే ఉన్నారన్నమాట. అందులో నుంచి ఒక దొంగనైతే పట్టుకోవడం జరిగింది. అతన్ని పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ముఖ్యంగా రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తూ ఉంటే ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మీ వివరాలు అడిగితే కానీ ఇవ్వద్దన్న, ఎందుకంటే కానీ వాళ్ళు దొంగలై ఉండొచ్చు, మన పైన దాడి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కువైట్లో ఉన్న కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఇటువంటి దొంగతనాలు మానుకోండి. ఎందుకంటే మీరు చేసే ఒక దొంగతనం వల్ల మీరు ఏ దేశానికి సంబంధించిన వారో ఆ దేశానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.